ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. భగవద్గీత పారాయణానికి స్వాగతం, సుస్వాగతం. అందరికీ నమస్కారం అండి. ఈరోజు 39వ శ్లోకాన్ని అర్ధసహితంగా తెలుసుకుందాం. మనము 38వ శ్లోకంలో అర్జునుడు ఏమన్నాడంటే, స్వజనులను చంపలేము, దుర్యోధనాదులు ఆతతాయిలు, అంటే వాళ్ళు పాపాత్ములు, వాళ్ళ కోసము మిగతా అందరూ కూడా మంచి వాళ్ళే ఉన్నారు, వాళ్లకు మిత్రద్రోహం చేసిన వాళ్ళమైతాము, అది ధర్మం కాదు, కాబట్టి మేము వీరిని చంపలేము, యుద్ధం చేయలేము అని చెప్పాడు కదా. చెప్పిన తర్వాత యుద్ధం చేయడం వల్ల మాకు ఏమీ బాధనే అవుతుంది కానీ దీనివల్ల ఎటువంటి ఉపయోగం లేదు, మాకు తెలిసి కూడా పాపాన్ని ఎందుకు మూటగట్టుకోవాలి, ఎందుకు చేయాలి అని అడిగాడు కదా. అప్పుడు కూడా కృష్ణ భగవానుడు ఏం మాట్లాడలేదు. తర్వాత మళ్ళీ అర్జునుడే ఈ విధంగా చెప్తున్నాడు. కథం నజ్ఞేయమస్మాభిః పాపాదస్మాన్నివర్తితుం కులక్షయకృతం దోషం ప్రపశ్యద్భి జనార్దన. జనార్దన అని సంబోధిస్తున్నాడు. అందరినీ రక్షించేవాడు, జనులందరినీ రక్షించేవాడివి జనార్దనుడివి నువ్వు. మరి ఈ విధంగా నువ్వే చెప్తున్నావు యుద్ధం చెయ్యి, వీళ్ళను సంహరించు అని. ఎలా చేయాలి హే జనార్దన? కులనాశనము అనేది పాపము, కులాన్ని నాశనం చేయడం, ఎవరి కులాన్ని వాళ్ళు నాశనం చేసుకోవడము అనేది పాపము. అదేవిధంగా మిత్రులను సంహరించడం అనేది దోషమే, పాపమే. మరి ఇక్కడ యుద్ధంలో స్వజనులను సంహరించడము అంటే కులనాశనం చేసినట్టు అవుతుంది. మరి ఇంకా మిగతా వాళ్ళు అయ్యో వీళ్ళకి సాయం చేద్దాము అని కొంతమంది వచ్చారు కదా, మరి వాళ్ళను సంహరిస్తే మిత్రద్రోహం అవుతుంది. అంటే దుర్యోధనాదులకు కూడా మరి వీళ్ళందరూ స్వజనులు మిత్రులే కదా, అంటే వాళ్ళకు లోభము వల్ల వాళ్ళు ఎంతటి పాపానికైనా ఒడిగడతారు, వాళ్ళకు రాజ్యం కావాలి అనే కోరిక ఉంది కాబట్టి దానికోసము ధర్మం తెలుసు, అన్నీ తెలుసు వాళ్ళకు కూడా, ఇది తప్పు అని తెలుసు. కానీ వాళ్ళకు అంతకన్నా బలంగా ఏముంది కోరిక? రాజ్యం కావాలి, ఇవన్నీ ఏవి ముఖ్యం కాదు, ఎలాగైనా మేము రాజ్యాధికారం మాకే ఉండాలి అనే లోభం ఉంది. ఆ లోభము ఎంతటి పాపాన్నైనా చేయిస్తుంది కాబట్టి వాళ్ళు చేస్తున్నారు అని సమర్థించుకుంటూ చెప్పాడనమాట. మరి ఈ శ్లోకం ద్వారా ఏమంటున్నాడు, మరి అట్లా కులనాశనము జరుగుతుంది అని తెలిసి కూడా, మరి అది పాపము అని తెలుసు కదా, మిత్రులకు ద్రోహం చేయడము అని వాళ్ళకు తెలిసినా వాళ్ళు రాజ్యం కోసం పోరాడతామంటున్నారు. కానీ మాకు అది ధర్మం కాదు, మేము ధర్మాత్ములము పుణ్యాత్ములం కదా, మరి అలాంటప్పుడు ఇది చెయ్యాలి తప్పకుండా అంటే చేస్తే పాపం వస్తుంది. మరి అటువంటి పాపాన్ని స్వీకరించడానికి మేము సిద్ధంగా లేము, దీన్ని ఎలా తప్పించుకోవాలి తెలవడం లేదు. మరి యుద్ధం చేయకపోతేనేమో చేయాలి అంటున్నారు, చేద్దాము అంటే ఇటువంటి పాపాలు తాకుతాయి కదా మాకు, దీని నుండి ఎలా అని ఈ శ్లోకానికి మనము అర్థం చెప్పుకోవచ్చు అనమాట. జనార్దన, కులక్షయం వల్ల కలిగే దోషం ఏమిటో మాకు తెలుసు, అలాంటప్పుడు ఈ పాపం నుండి మనం ఎందుకు తప్పించుకోవచ్చు? ఈ యుద్ధం చేయకుంటే ఆ పాపం నుండి మేము గట్టెక్కుతాం కదా, అనవసరంగా పాపం కోరి కోరి పాపం ఎందుకు చేయడము? మరి ఇక్కడ స్వార్థము ఉందా? స్వార్థం ఉందా? ధర్మం ఉందా? ధర్మబద్ధంగా రాజ్యం కావాలని మేము ఆశించినాం, కానీ అధర్మంగా అయిన రాజ్యాన్ని వాళ్ళే పాలించాలనేమో కౌరవులు అనుకుంటున్నారు. మరి మిత్రులకు బంధుజనాలకు ఇబ్బంది కలిగించి వాళ్ళను సంవరించి రాజ్యాన్ని పొందే అంత స్వార్థం మాకు లేదు. అటువంటి వాళ్ళను సంవరించడము ధర్మం కాదు కదా. కేవలం మేము రాజ్యాన్ని పొందడం కోసము మా స్వజనులను కులక్షయం చేయడము, మళ్ళీ మా మిత్రులను సంవరింపజేయడం, వాళ్ళే కాదు ఆ సైన్యంలో ఉన్న వాళ్ళు మా స్వజనులు ఉన్నారు, మిత్రులు ఉన్నారు. మా సైన్యంలో కూడా మొత్తము 18 అక్షౌహిణుల సైన్యంలో ఎవరో కొద్దిమంది మాత్రమే, కౌరవులు మాత్రమే దురాత్ములు. కానీ వాళ్ళకు సహాయం చేయడానికి వచ్చిన గురువులు చాలామంది కూడా మామూలు జనాలు కూడా మంచి వాళ్ళే కదా, ధర్మాత్ములే. మరి వాళ్ళందరికీ ద్రోహం చేసినప్పుడు ఆ పాపం మాకు అంటుతుంది కదా. ఈ యుద్ధం మానేస్తే ఆ పాపం నుండి మేము తొలగించబడతాం కదా, మరి మేము ఎందుకు చెయ్యాలి మేమైనా ఈ రణాన్ని ఎందుకు విరమించుకోకూడదు? వాళ్ళంటే మూర్ఖంగా రాజ్యం కావాలి అని కోరుకొని రాజ్యం వాళ్ళే ఉంచుకోవాలని యుద్ధానికి వచ్చిండ్రు. మాకు రాజ్యం అవసరం లేదు అని మేము ఈ యుద్ధాన్ని విరమించుకోవచ్చు కదా, తప్పేముంది దీంట్లో? కులక్షయం సంభవించే ప్రమాదాలు ఉన్నాయని తెలిసి కూడా వాళ్ళు ఎంతమంది చనిపోయినా సరే ఈ రాజ్యం మాత్రం మాకే ఉండాలి అని వాళ్ళు ముందుకొస్తున్నారు. కానీ ఎవరు సంవరించబడకూడదు, కులక్షయం కాకూడదు. అలా కులక్షయం జరిపిన వాళ్ళు పాపము మూటగట్టుకున్నట్టు అని ధర్మం చెప్తుంది. మనకు తెలుసు కదా, మేము ధర్మం తెలిసి కూడా కావాలని కులక్షయం చేయడం వల్ల పాపమే కానీ పుణ్యం కాదు కదా, తప్పించుకుంటే తప్పేముంది అని ఇంకొకటి లేవనెత్తాడు అర్జునుడు. మరి దీనికైనా కృష్ణ భగవానుడు మాట్లాడతాడా, ఏమన్నా సలహా ఇస్తాడా చూద్దాం. 39వ శ్లోకానికి వచ్చాం మనము. మరి ఈ శ్లోకం ద్వారా కూడా తన అభిప్రాయాన్ని తెలియజేస్తూ ఉన్నాడు అర్జునుడు. మరి నిజంగా ఆలోచిస్తే ఒక్కొక్కసారి మామూలుగా మనం కూడా అట్లాంటి సమస్యలే వస్తాయని మనం అనుకుంటూ ఉన్నాం కదా. ఒక్కొక్కసారి ధర్మానికి పుణ్యానికి పోతే పాపం ఎదురైంది అంటూ ఉంటాం కదా. అంటే మనకి ఇబ్బందులు కలుగుతాయి. మనం ఏదో సహాయం చేయడానికి పోతే మనకి ఇబ్బందులు కలుగుతాయి. ఇప్పుడు వాళ్ళందరూ కూడా వీళ్ళకి సహాయం చేయడానికి వస్తే పాపము ప్రాణాలుండి వాళ్ళ రాజ్యాలను వదులుకొని అందరూ కూడా అర్జునుడికి అది పాండవులకు సహాయం చేద్దామని వచ్చిండ్రు. ఆ యుద్ధంలో వాళ్ళు ప్రాణాలు కోల్పోతే వాళ్ళ రాజ్యానికి రాజులు ఉండరు, ఇబ్బందులే కదా ఇవన్నీ మరి. కాబట్టి అలా అర్జునుడు తన అభిప్రాయాన్ని ఇక్కడ తెలియజేసిండు. మరి మీరేమంటారు? మీరు కూడా అర్జునుడి రైట్ అంటారా కాదంటారా? కామెంట్లో తెలియజేయండి. మరి స్వస్తి. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.